హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, జనవరి ఒకటి నుండి భారీగా పెరగనున్న పెన్షన్లు, జీతాలు ఎంత పెరుగుతాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కొత్త వేతన సంఘం ఏర్పాటు అయినప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు తమపై ఎంత మేర ప్రభావం ఉంటుందనే అంశంపైన ఆలోచిస్తుంటారు. తమ జీతం, పెన్షన్ ఎంత మేర పెరుగుతుందని లెక్కలు వేసుకుంటారు. వేతన విధానం, భత్యాలు, పెన్షన్ సవరించేందుకు ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి కొత్త వేతన సంఘాన్ని కేంద్రం ఏర్పాటు చేస్తుంది. పే కమిషన్ ఇచ్చే ప్రతిపాదనల ప్రకారం కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. దీంతో ఉద్యోగుల జీతాలు, పెన్షన్లో భారీ మార్పులు వస్తాయి. ఏడవ వేతన సంఘం కాల పరిమితి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుతో ముగుస్తుంది. ఆ తర్వాతి రోజు నుంచి ఎనిమిదవ వేతన సంఘం అమల్లోకి వస్తుందని చెప్తారు. ఎనిమిదవ వేతన సంఘం జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి వస్తుందని చెప్తున్నా ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. అయితే ఎప్పుడు అమల్లోకి తెచ్చినా ఉద్యోగులు, పెన్షనర్లకు జీతాలు, పెన్షన్ల పెంపు జనవరి ఒకటి నుంచి అమలు చేస్తారని అంచనాలు ఉన్నాయి. ఎనిమిదో పే కమిషన్లో ఉద్యోగులు జీతాలను ప్రభావితం చేసే ఫిట్మెంట్ ఫ్యాక్టరీ ఎక్కువగానే ఉంటుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఫిట్మెంట్ ఫ్యాక్టరీ ఎంత మేరకు ఉంటుందనే దానిపైనే మూల వేతనం పెరుగుతుంది. ఈ క్రమంలోనే ఎనిమిదో పే కమిషన్లో ఎంత ఉండవచ్చు అనే వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎనిమిదో పే కమిషన్లో ఫిట్మెంట్ ఫ్యాక్టరీ ఒకటి పాయింట్ ఎనిమిది నుంచి రెండు పాయింట్ ఎనభై ఆరుగా ఉండే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఎక్కువగా ఉంటే జీతాలు ఎక్కువగా పెరుగుతాయి. ఉదాహరణకు ఎనిమిదవ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ పదిహేనుగా నిర్ణయించారు అనుకుంటే అప్పుడు కనీస మూల వేతనం పద్దెనిమిది వేలు నుంచి ముప్పై ఎనిమిది వేల ఏడు వందలకు చేరుతుంది. గరిష్ట మూల వేతనము రెండు లక్షల యాభై వేలు నుంచి ఐదు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందలకు చేరుతుంది.